అమ్మ అంటే అర్థం తెలియని వ్యక్తులు గోమాతల గురించి మాట్లాడుతున్నారు అమ్మలాంటి గోమాతలపై ఫేక్ ప్రచారంపై ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీట్ ఆంధ్రప్రదేశ్ తిరుమల అమ్మ అంటే అర్థం తెలియని వ్యక్తులు గోమాతల గురించి మాట్లాడుతున్నారు అమ్మలాంటి గోమాతలపై కూడా ఫేక్ ప్రచారం చేస్తున్నారు భూమనా నీ కుటుంబంలో పాటించని సనాతన ధర్మం గురించి నువ్వు ఆచరించని హిందూధర్మం గురించి మాట్లాడుతూ నువ్వేదో ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మికవేత్తలాగా స్వామీజీలాగా మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుకుంటున్నారు హిందూ ధర్మాన్ని కాలరాయాలని భూమన ఆయన నాయకుడు జగన్ చూశారు ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో హిందూ దేవాలయాలపై దాడులు జరిగాయి దేవతా విగ్రహాలు విరగొట్టారు రథాలు తగలబెట్టారు అప్పుడు నోరుమీద పని హిందూ హిందూధర్మం గురించి మాట్లాడేది హిందూ ధర్మాన్ని కాలరాయాలని చూసిన మీకు సనాతన ధర్మంపై మాట్లాడే అర్హత ఉందా ఏనాడైనా సతీసమేతంగా స్వామివారికి పట్టువస్త్రాలు ఇచ్చారా సర్వమత సౌభ్రాతృత్వం ఈ రాజ్యాంగం మనకు ఇచ్చిన హక్కు నువ్వు ఏ మతాన్ని అయినా ప్రేమించు కాని మతాన్ని కించపరిస్తే మాత్రం హైందవ సంస్కృతి ఒప్పుకోదు ఆ దేవదేవుడి పాదాల చెంత ఉండే భూమన యథానాయకుడు తథా అనుచరుడు అన్నట్టు కాకుండా బుద్ధి తెచ్చుకుని మాట్లాడాలని అన్నారు ఆ తల్లే నేను ఈ తల్లిగా ఎందుకు ఉన్నాను ఈ కొడుకు అని చెప్పి బాధపడ్డటువంటి ఈ సందర్భాల్ని ఏం మాట్లాడుతా మీ నాయకుడి యొక్క తల్లి నేను ఈ బిడ్డకి ఎందుకు తల్లినయ్యానా అని బాధపడుతూ ఎందుకు అమ్మనయ్యానా ఇతనికి అని చెప్పి ఆమె బాధపడుతూ ఇచ్చిన ప్రకటనలు నీకు కనపడలేదని అడుగుతున్నా నువ్వు ఇవాళ గోమాతల గురించి టీటీడీలో ఉన్నటువంటి గో గోవుల యొక్క గోశాలల గురించి మాట్లాడే క్రమంలో అమ్మ ఆవు ఇన్ని మాట్లాడుతున్నావు అమ్మ అనే పదానికి అర్థం తెలియనటువంటి వ్యక్తి నాయకుడిని అటువంటి నాయకుడి కింద పనిచేస్తున్నావు నువ్వు ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో నీ పాలనంతా ఎలా జరిగిందో తెలుసు అందరికీ ఎన్ని వ్యవస్థలు కుప్పకూలేయే తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత అవినీతిని మూటగట్టుకుని పోయావో ఎన్ని అపచారాలు మూట కట్టుకుని పోయావో ఇవాళ ఆ దేవదేవుని యొక్క శాపాలు నీకే కాదు మీ బిడ్డలకు కూడా దగ్గర ఇంకా నీకు బుద్ధి రాలేదనంటే ఇక ఆ భగవంతుడు కూడా నిన్ను హిందూ ధర్మం గురించి నువ్వు మాట్లాడావు సనాతన ధర్మాల గురించి మాట్లాడతావు సనాతన ధర్మం గురించి హిందూ ధర్మం గురించి నీ కుటుంబంలో కూడా నువ్వు అమలు చేస్తున్నావాసారి ఆలోచించి నువ్వు ఆచరించని హిందూ మత ఆచారాన్ని ఇవాళ మీడియా ముందుకు వచ్చేటప్పటికీ అవి ఏదో అతి పెద్ద గొప్పగా నువ్వు చాలా ఆధ్యాత్మిక ప్రసిద్ధిగాంచినటువంటి స్వామీజీ లాగా నువ్వు మాట్లాడితే నీలాంటి దొంగల్ని ఇవాళ ప్రజలు నవ్వుకుంటున్నారు చూసి అన్ని వ్యవస్థలు గొప్ప కూలినట్టే దేవాదాయ వ్యవస్థను కూడా కుప్ప కూల్చిపోయారు మీరు ఇవాళ ఒకటొకటిగా ఒకటొకటిగా చేసుకుంటున్నాం పది మాసాల నుంచి అనేక విధాలుగా ఆలయ పాలక వర్గాల్లో కానీ ఆలయాల్లో పెరిగే కైంకర్యాల గురించి కానీ అన్న ప్రసాదాల గురించి కానీ ఎన్నో శ్రద్ధ ఆశక్తులతో పనిచేస్తుంది ఇప్పటికి ఇంకా పుదురు ఇంకా కొంత సమయం పడుతుంది ఐదు సంవత్సరాల్లో ఆధ్యాత్మిక ఆలయాలు హిందూ ధర్మాన్ని గురించి చెప్పే ఆలయాల్ని మీరు చేసినంత విధ్వంసం ఈ రాష్ట్రంలో ఎవరు చేయలేదు బహుశా ఈ దేశంలో కాదు ప్రపంచ దేశాల్లో కూడా హిందూ ధర్మాన్ని ఇవాళ భూస్థాపితం చేయాలన్న వాళ్ళల్లో మీరు కొన్ని రకాలుగా మీరు చేసేటువంటి కార్యక్రమాల్లో మీరు చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదాలని ఇవాళ చేసుకోవడానికి మేము చేసేటువంటి ప్రయత్నం తపన తాపత్రయం నీ హయాంలో ఏం జరిగింది నీ నాయకుడు ఏం చేశాడు రామతీర్థం శ్రీరామాలయంలో శ్రీరామచంద్రుడి యొక్క తలని వెరగొట్టినటువంటి వ్యక్తులు మీరు మీరు ఇవాళ ఆగమ పండుతుల గురించి శాస్త్రాల గురించి ధర్మాల గురించి మీరు వల్ల వేస్తూ ఉంటే వినాల్సినటువంటి దౌర్భాగ్యం మీ రాష్ట్ర ప్రజానికి కానీ పట్టిందని ఆలోచించారు రథాలు తగలబెట్టారు పవిత్రమైనటువంటి లక్ష్మీ నరసింహ స్వామి ఆలయంలో రథం తగలపెట్టారు వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెల్లూరు జిల్లాలో రథం దగ్గర పెట్టారు సాక్షాత్తు కనకదుర్గమ్మ అమ్మవారి యొక్క వాహనాలైనటువంటి వెండి సింహాలు సింహాలైనటువంటి ఆసనాలని వాటిని దొంగిలించారు ఇన్ని అకృత్యాలు చేసిన మీరు ఇవాళ గోశాల గురించి సహజ సిద్ధంగా జరిగేటువంటి గోశాలలో జరిగేటువంటి ప్రమాదాల గురించి మీరు మాట్లాడడం విద్యూరంగా ఉంది నైతికంగా మీకు మాట్లాడే హక్కు లేదు హిందూ ధర్మాన్ని కాలరాయాలని చూసిన వ్యక్తుల్లో నువ్వు నీ నాయకుడు ఇద్దరు ఉన్నారు మీ గుండెల మీద చేయగలుసుకుని చెప్పండి మీ కుటుంబాల్లో ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి హైందవ సంప్రదాయాన్ని మీరు పాటిస్తా ఉన్నారా హిందూ ధర్మ ప్రచారం ప్రకారం హిందూ ధర్మం ప్రకారం సనాతన ఆచారాల ప్రకారం మీ కుటుంబంలో జరిగే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా కానీ మీరు మాత్రం ఇవాళ మీడియా ముందుకు వచ్చి మా ప్రభుత్వాన్ని మా నాయకుడిని మా ముఖ్యమంత్రి గారిని విమర్శించడానికి అందులో ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణం జరిగే రోజు ఐదు సంవత్సరాల్లో ఒంటిమిట్ట కోదండరామస్వామి యొక్క ఆలయంలో కళ్యాణం జరిగితే ఎన్ని దఫాలు వచ్చాడు మీ నాయకుల విడిపోయిన ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ పండుగ శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం కోదండరామ స్వామి కళ్యాణం జరిగేది ప్రభుత్వ నిబంధనల్లో ఆచారాల్లో ఒంటి పెట్టం సతీ సమేతంగా వచ్చి అమ్మవారికి పవిత్రమైనటువంటి పట్టు వస్త్రాలను ఇచ్చారా ముత్యాల తమ తలంబరాల్ని మీరు ఇవ్వగలిగారా లేదే శాల గురించి మాట్లాడేటువంటి నైతిక విలువలు నీకు లేవు నైతిక స్థైర్యం నీకు లేదు ఆ నైతికత లేనటువంటి వ్యక్తి నువ్వు ఏ మతాన్ని ప్రేమిస్తావు ప్రేమించుకో ఈ దేశంలో సర్వమత సౌభ్రాతృత్వాన్ని ప్రభుత్వాలు కట్టుబడి ఉన్నాయి భారత రాజ్యాంగం ప్రకారం అంతే తప్ప ఒక మతాన్ని ఒక ధర్మాన్ని ఒక ఆచారాన్ని కించపరిచే విధంగా నువ్వు మాట్లాడటం అనేటువంటిది చాలా తప్పు ఇది ఐదవ సంస్కృతి ఒప్పుకోదు సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఎవరు దీన్ని ఒప్పుకొని దీంతో మాట్లాడితే పరిస్థితి రాదు ఇప్పటికే పతనావస్థకు చెందినటువంటి మీరు ఇంకా ఐదవ ధర్మాల గురించి సంప్రదాయాల గురించి మీరు మాట్లాడమే కాబట్టి మీకు ఆ హక్కు లేదు ఆ రకంగా మాట్లాడేటువంటి నైతికత మీకు రాదు దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి సాక్షాత్ ఆ దేవదేవుడు పాదాల చెప్తున్నారు కనీసం అప్పుడప్పుడు ఆ పాదాలు తాకైనా మీరు కొంతైనా పుణ్యం పుచ్చుకోండి మేము హిందువులు అని చెప్పడం కాదు ఐందవ ధర్మాన్ని గౌరవించండి సనాతన ఆచారాలను గౌరవించండి ఆగమ పండితుల యొక్క శాస్త్రాలను గౌరవించండి వాటిని అందించుకుని ఆ శస్త్రాల యొక్క విలువల్ని కాపాడడానికి మీరు పనిచేయండి యథా నాయకుడు తథా శిష్యుడు అన్నట్టు మీరు మావి నేర్పడానికి వచ్చారా సిగ్గు మాలినటువంటి మీ చర్యల వల్ల ఇవాళ హిందూ సమాజం చీలుకొడతా ఉంది మిమ్మల్ని ఇంకా మీకు బుద్ధి రాలేదని అంటే మరి ఆ భగవంతుడే ఆ దేవదేవుడే కనీసం మీకు ఆ యొక్క బుద్ధిని ప్రసాదించమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటాను యువ భారత్ టీవీ నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి వీక్షకులకు ధన్యవాదాలు